విద్యతోనే సమాజం అభివృద్ధి చెందుతుంది అని డాక్టర్ వి అనిత పేర్కొన్నారు. SKU B Ed కళాశాల NSS వాలంటీర్లు మనీలా గ్రామ పంచాయతీలో ఇంటింటికి వెళ్లి ప్రత్యేక సర్వే చేపట్టారు. ప్రభుత్వ విద్యా పథకాలు, మహిళా విద్యా ప్రాముఖ్యతపై ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించారు. జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకుని మహిళా విద్యలో విప్లవాత్మక మార్పు తీసుకువచ్చిన మహోన్నత వ్యక్తి పూలే అని ఆయన సేవలను విద్యార్థులు స్మరించారు. గ్రామస్తులతో ముఖాముఖి మాట్లాడిన NSS విద్యార్థులు అక్షరాస్యత అవసరం, మహిళా శిక్షణ, పెద్దల్లో విద్యాభిరుచి వంటి అంశాలను వివరించారు. ఈ కార్యక్రమంతో ప్రేరణ పొందిన పలువురు వయోజనులు కూడా తిరిగి చదువుకోవాలన్న ఆసక్తి వ్యక్తం చేశారు.